యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాల సందర్భంగా గత 10 రోజులుగా బ్రహ్మోత్సవాలు జరుగుతున్నవి. ఈరోజు ఆఖరి రోజు, 10వ రోజు. ఈరోజు చక్రస్నానం, పూర్ణాహుతి మొదలైన కార్యక్రమాలను ఆలయ పూజారులు, పెద్దలు, భక్తులు అందరూ కలిసి దిగ్విజయంగా ముగించడం జరిగింది. ఇవాళ రాత్రికి అర్చకులు శ్రీపుష్పయాగము, దేవతోప ఉద్వాసన, దోపోత్సవము వంటి క్రతువులను నిర్వహించనున్నారు. ఇక్కడితో యాదాద్రి బ్రహ్మోత్సవాలు ముగియనున్నాయి. యాదాద్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా హైదరాబాదు నుండి, చుట్టుపక్కల పరిసర ప్రాంతాల నుండి చాలామంది భక్తులు వచ్చి ఆలయాన్ని దర్శించడం జరిగింది. ఆలయం మునుపటి కంటే ఎక్కువ కళకళలాడుతుండటం, అత్యాధునికమైనటువంటి ఆలయ నిర్మాణం జరగడం వల్ల ఈ భక్తుల తాకిడి పెరగడమే కాకుండా ఆలయ ఆదాయము, పరిసర ప్రాంతాభివృద్ధి కూడా చాలా వేగవంతంగా అభివృద్ధి చెందిందనే విషయాన్ని గుర్తు చేసుకోవాలి. ఈ ఆలయం ఇంత బాగా, ఇంత అద్భుతంగా అభివృద్ధి చెందడానికి ప్రధాన కారకుడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి చొరవ, ఆయన తీసుకున్న నిర్ణయాల వల్లనే ఈరోజు ఇంత గొప్ప ఆలయంగా యాదాద్రి ఆలయాన్ని తీర్చిదిద్దడం జరిగింది.